అందరికీ నమస్తే, welcome back to RESU's Kitchen. ఈరోజు కాకరకాయ కర్రీ చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూసుకుందాం. మొదటిగా ఇలా కొన్ని కాకరకాయలు తీసుకొని వాటిని పైన పొట్టు తీ తీసేసాను. కావాలంటే తీసివేసుకోవచ్చు, లేదంటే అలాగే వండుకున్నా పర్లేదు. ఇలా క్లీన్ చేసి ఒక వాటిని ఒక వన్ ఇంచ్ వరకు కట్ చేశాను. అలాగా ఇట్లా కట్ చేసిన తర్వాత మధ్యలో ఉన్న ఆ విత్తనాలని తీసేయాలి. ఇట్లా ఇవి ఎందుకు తీసేసానంటే తర్వాత చెప్తాను. ఇట్లా అన్నీ క్లీన్గా తీసేసుకోవాలి, విత్తనాలు లేకుండా చేసుకొని. ఈ విత్తనాలు కూడా కొంచెం నైఫ్తోని చిన్న చిన్నగా కట్ చేశాను, కొంచెం పైన పైన అలా. ఇప్పుడు ప్యాన్ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఎక్కువ ఆయిల్ వేసి కట్ చేసి పెట్టిన కాకరకాయ పీసుల్ని దీంట్లో ఫ్రై చేయాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా విత్తనాలు లేకుండా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే విత్తనాలతో పాటు ఫ్రై చేస్తే చిన్న చిన్న పీసులు దాంట్లో పడి అవి తొందరగా మాడిపోయి కర్రీ బాగోదు. అందుకని ఇవి మాత్రం ఫ్రై చేసుకోవడానికి విత్తనాలు తీసేయాల్సి వస్తుంది. ఇలా ఫ్రై చేసుకోవడం అయిపోయిన తర్వాత దీంట్లోకి మసాలా రెడీ చేసుకుందాం. ఒక పెనం తీసుకొని కొన్ని ధనియాలు వేయించుకున్నాను రైట్ లైట్గా. ధనియాలతో పాటు జీలకర్ర కూడా కొంచెం వేయించుకున్నాను.
ఇప్పుడు వేయించుకున్న ధనియా, చిన్న వెల్లుల్లి, ఉల్లిపాయలు రెండు మూడు, ఇంకా ఉప్పు, కారం, పసుపు వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. కావాలంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చు, వాడుకోవాల్సిన వాడుకునే వాళ్ళు వాడుకోవచ్చు. అలా మేము చింతపండు వేయకూడదని వేయలేదు. ఇప్పుడు అదే ఆయిల్లో కరివేపాకు వేసి మసాలా వేసి ఒక ఐదు నిమిషాలు దాన్ని ఫ్రై అవ్వనివ్వాలి బాగా. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న విత్తనాలు ఇంకా వంకాయ ఫ్రై చేసుకున్న పీసులు కూడా వేసేసుకొని వీటిని చిన్న మంటలో బాగా ఉడకనివ్వాలి, ఎందుకంటే లేదంటే మాడిపోతాయి. సో స్లో ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలి. ఇదేనండి కాకరకాయ కర్రీ. ఇలా ట్రై చేసుకోండి, అస్సలు చేదుగా ఉండదు, బాగుంటుంది. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకోవడమే.